హృదయపూర్వక శుభాకాంక్షలు. వెంకటగిరి రాజకీయ చరిత్రలో మూడవసారి ఎమ్మెల్యేగా విజయం సాధించిన ఒకే ఒక్కడు మా ప్రియతమ నాయకుడు, వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. తెలుగుదేశంపార్టీ కూటమికి అఖండ విజయాన్ని అందించిన నియోజకవర్గ ప్రజలకు మరియు వెంకటగిరి పట్టణ ఐదవ వార్డు ప్రజలకు కృతజ్ఞతాభివందనాలు. మీ మల్లారం బాబు, తెలుగుదేశంపార్టీ పట్టణ ఎస్సీసెల్ అధ్యక్షులు, ఐదవ వార్డు, వెంకటగిరి మున్సిపాలిటీ, తిరుపతి జిల్లా.
Welcome to M M C News.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
తెలుగుదేశంపార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు నాకు పదహారు వేల రెండు వందల తొంభై నాలుగు ఓట్ల మెజార్టీ ఇచ్చినందుకు వాళ్ళందరికీ కూడా రుణపడి రుణపడి పనిచేస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఎస్సీ సోదరులు, బీసీ సోదరులు, ఎస్టీ సోదరులు అందరూ కూడా నాకు ఓట్లేసి గెలిపించినందుకు నేను రుణపడి ఉంటానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అభివృద్ధి నా యొక్క ప్రధాన లక్ష్యం. నేను ప్రజాసేవలో సేవకులం గతంలో మాదిరిగా నియోజకవర్గంలో అందుబాటులో ఉంటూ అందరికి కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళు తెచ్చినటువంటి సమస్యల్ని పరిష్కారం చేస్తూ నేను అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ ఉంటాను. అదేవిధంగా ప్రజావేదిక అపోజిషన్ పార్టీ ఎప్పుడైతే ప్రజావేదికని కూల్చాడో ఆ రోజే అది కక్షాదింపు ప్రారంభించి ప్రజా వ్యతిరేకతను కూడగట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా కక్ష సాధింపు చర్యలకు మేము పాల్పడము, న్యాయం ధర్మం పాటిస్తాం. అదేవిధంగా తప్పులకు తప్పులను అక్రమాలను వదిలే ప్రసక్తి లేదు. ఎవరైనా తప్పు చేస్తే దాన్ని మాత్రం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం, చూపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉంటాం. అదేవిధంగా యువతకు, ఉద్యోగులకు ప్రత్యేక ధన్యవాదాలు. రామ్ కుమార్ రెడ్డి నాకు శుభాకాంక్షలు తెలియజేశాడు ప్రెస్ మీట్లో. ఆయన ఆయన ప్రెస్ మీట్లో ధన్యవాదాలు తెలిసినందుకు నేను కూడా ఆయనకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా గెలుపు ఓటములు ఉంటాయి, ఎవరైనా కానీ ఒకరమే గెలుస్తాం. కాబట్టి దానికి ఒకరు బాధపడచ్చు, ఒకరు ప్రభుత్వం వచ్చిందని చెప్పి సంతోషం ఉండొచ్చు. అయినా ఇప్పుడుండే పరిస్థితుల్లో ప్రజలకి అందుబాటులో ఉంటూ పని చేస్తేనే నాయకుడు. ఏదో మనం ఏసారి గెలిచాం అని మన పనిలో మనం ఉంటే ప్రజలు మళ్ళా చూపిస్తారు. అందుకని నేను ఎప్పుడు కూడా చిన్న పొరపాటు చేయలే. ఏదైనా ఉంటే ఎవరు చెప్పినా కానీ నేను తీసుకుంటాను. రామ్ కుమార్ రెడ్డి కూడా నేను ఏదైనా పొరపాటు చేస్తే ఆయన చెప్తే సరి చేసుకునేదానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని కాన్సెప్ట్ కాన్సెప్ట్తో ఉన్నాం. అందులో ఎలాంటి చిన్న పొరపాటు ఉన్నా ఆయన సలహాలు సూచనలు కూడా నేను ఖచ్చితంగా తీసుకుంటాను. అపోజిషన్లో నేను ఏదైనా తప్పులు చేస్తే అపోజిషన్ వేలెత్తి చూపించవచ్చు, దాన్ని నేను పరిష్కారం చేసుకుంటూ ఒకవేళ తప్పు ఉంటే కూడా నేను సరి చేసుకుందానికి కూడా ప్రయత్నం చేస్తాను. ఎలాంటి వేష భేషజాలకు కానీ షరతులకు కానీ నేను పోను.
భేషజాలం భేషజాలం.
ఎవరు నా వైపు తప్పుంటే ఫలానా అని చెప్తే దాన్ని సరి చేసుకునే ప్రయత్నం గట్టిగా చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే అభివృద్ధి ధ్యేయంగా నేను పెట్టుకున్నాను కాబట్టి అందరి సలహాలు తీసుకుంటాను. ఎవరిచ్చినా కానీ లెటర్ పూర్వకంగా పంపించినా కానీ నేను సరి చేసుకుంటాను. ఒకవేళ నేరుగా చెప్పలేకపోయారు, ఆ లెటర్ రాయొచ్చు, తీసుకుంటాను. తీసుకొని దాన్ని ఏం చేయాలో చేస్తాను. కాబట్టి అందరికి కూడా మళ్ళా కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇది నాకు ఒక మీరు కిరీటం అనుకుంటారు, దీనిలో పనిచేసేవాడికి చాలా శక్తులు ఉంటాయి, బాధలు ఉంటాయి, అన్నీ కూడా ఎదుర్కొంటూ పనిచేయాలి. అదే పని చేయలే చేసే వాళ్ళకి ఏం ఉండవు, వాళ్ళ పనులు చూసుకుంటారు, వ్యాపారాలు చూసుకుంటారు. నాది ఆ పరిస్థితి కాదు.
పని చేయాలని గట్టిగా ఇంకా కూడా నేను గతంలో కన్నా కూడా ఇంకా పట్టుదలగా చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి చేసినట్టు మా సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొకటి కూడా మీరు వినాలి, అది నిజంగా కూడా హ్యాట్రిక్.
హ్యాట్రిక్
వెంకటగిరి నియోజకవర్గంలో మూడు సార్లు గెలిచినటువంటి ఎవరు లేరు.
మూడు సార్లు హ్యాట్రిక్.
దానికి కూడా నేను రుణపడి ఉన్నా. ఎందుకంటే నన్ను నమ్మారు ప్రజలు, నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నేను స్వీకరిస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. నన్ను వరుసగా ఒక గాలిలో మొన్న ఓడిపోయాం కానీ వరుసగా మూడు సార్లు గెలిపించినటువంటి ప్రజలకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటానని చెప్పని కూడా తెలియజేస్తున్నాను. చెప్పాను.
రెండు వేల
సో
అది అది ఇంకొకటి, ప్రజలు ఎందుకు నన్ను స్వీకరించారంటే ఓడిపోయినా కానీ నేను నియోజకవర్గాన్ని కనిపెట్టుకుని ప్రజలకి అందుబాటులో ఉన్నాను కాబట్టి నాకు మళ్ళా అవకాశం ఇచ్చారు.
నుంచి ఇరవై నాలుగు
ఆ అవకాశాన్ని నేను ఒమ్ము చేయనని చెప్పి తెలియజేస్తాను. నెక్స్ట్,
సార్, వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం మీరు ప్రత్యేకంగా రూపొందించిన మేనిఫెస్టోకి ఎప్పుడు శ్రీకారం చుడుతున్నారు?
ఖచ్చితంగా మా నాయకుడికి లెటర్ రూపంగా పెట్టి నా ప్రయత్నం నేను చేస్తాను. వాటిలో ఏ అవకాశాలు ఉన్నా కానీ అన్నీ చేసేదానికి ప్రయత్నం చేస్తాను
మేనిఫెస్టోలో పొందుపరిచిన ప్రతి అంశాన్ని మీరు నెరవేరుస్తారు.
ఖచ్చితంగా. ముఖ్యంగా వెంకటగిరి టౌన్ ఎంత నమ్మకం నా మీద పెట్టుకునిందో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా గతంలో కన్నా కూడా ఇంకా డబుల్గా పనిచేసడానికి నా ప్రయత్నం నా అవసరం చేస్తాను. ఎందుకంటే ఈరోజు నా గెలుపుకు కారణం వెంకటగిరి టౌన్. ఎనిమిది వేల చిల్లర, కలవాయి రెండు వేలు.
అందరూ
మనకి అక్కడ యాక్చువల్గా మేము అంత వస్తుందని చెప్పి అనుకోలేదు. కలవాయికి వెంకటగిరికి ఎప్పుడు కూడా నేను మర్చిపోను.
అంటే బాగా
రెండు కూడా నాకు మెజార్టీ ఇచ్చినటువంటి నియోజకవర్గంలో కలవాయి కానీ, డక్కీలు కానీ, బాలాయపల్లి కానీ, వెంకటగిరి టౌన్ కానీ ఇవన్నీ కూడా, ఈవెన్ రాపూర్ కూడా నాకు మెజార్టీ ఇచ్చిన లెక్క.
అవి కానీ అందరూ అందరూ మనకు అన్ని మండలాలు అందరూ అందరూ మండలాలు అందరూ సైదాపురం సైదాపురం
ఎందుకంటే అక్కడెప్పుడు కూడా ఐదు వేలు పదివేలు మైనస్ వచ్చే మండలం అయినా కూడా గుర్తించి మైనస్ లేకుండా చేశారు.
చేశారు. సైదా సైదాపురం కూడా బాగానే
నేరోలో నాలుగు వందల యాభై ఐదు వందల ఐదు ఓట్లు అనుకుంటా, ఐదు వందల ఐదు ఓట్లు పెద్ద తేడా కాదు. వాళ్ళు కూడా సహకరి అన్ని మండలాలు మున్సిపాలిటీ నాకు సహాయ సహకారాలు అందించినందుకు వాళ్ళ రుణపడి పనిచేస్తానని చెప్పి తెలియజేస్తాను.
అన్ని మండలాలు అన్ని మండలాలు బాగా ఇష్టపడి
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.